Hi friends, welcome to A one Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A one Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్ని మీకు వస్తాయి. ఈ రోజు మీ ముందుకి ఓపెన్ ప్లాట్స్ ప్రాజెక్ట్ సేల్ తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి మచిలీపట్నంలో ఉందండి. ఇంకా ఈ ప్రాజెక్ట్లో మనం ప్లాట్ సైజ్ చూసుకుంటే కనుక నూట యాభై చదరపు గజాలుగా ఉంది. ఇంకా ఇందులో మనకి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఈ ప్రాజెక్ట్ మనకి అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఇది మనం రీసెంట్ డెవలప్మెంట్స్ చూసుకుంటే కనుక ఆల్రెడీ మచిలీపట్నంలో పోర్ట్ డెవలప్ చేస్తున్నారు. ఇంకా మనకి BPCL నుంచి రిఫైనరీ కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టడం జరిగింది. ఇంకా ఈ ప్రాజెక్ట్లో మనకి చాలా తక్కువ ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఫైనల్గా దీని కాస్ట్ చూసుకుంటే కనుక చదరపు గజం పదమూడు వేల ఐదు వందల వరకు చెప్తున్నారు. ఇంకా ఇందులో మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి up to nine thousand per square yard వరకు వచ్చే అవకాశం ఉంటుందండి. చూడండి, మీరు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఏదో ఒక నెంబర్ కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A one property places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.